ప్రస్తుత ఈ కూటమి సర్కార్ ఎంతో అట్టహాసంగా ప్రారంభించిన ఉచిత బస్సు పథకం మహిళలకు ఓ వరంగా, పురుషులకు మాత్రం ఓ శాపంగా పరిణమించింది అనే మాట సత్యదూరం కాదు. ఎందుకంటే బస్ స్టాప్కు వచ్చిన ప్రతి బస్సులో కూడా మహిళలు కిక్కిరిసి పోతుండడంతో విద్యార్థులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు తమకు ఆయా బస్సులలో సీట్లు లభించక నానా యాతన పడరాని పాట్లు పడుతున్నారు అనే మాట అక్షర సత్యం. అందున ఈ కూటమి సర్కార్ బస్సు సర్వీసులను తక్కువగా చేయడం కూడా ఓ ఇబ్బందిగా.